పని కట్టుకోవడం అంటే మీరు వస్తే మీ పాదాలు కాడికి వచ్చేవాడండి. ఇప్పుడు ఎవరున్నారండి? పొద్దున్నే అందరికీ వెళ్ళారు, ఈ ఇంటికి రావడం మానేశారు.
అందుకే నేను వచ్చాను. అలా మనం వచ్చిన తర్వాత మళ్ళీ అన్నీ చేసుకుందాం. మళ్ళీ అది కూడా నీకు ట్రైన్లు అడిగావు కదా, నేను నెక్స్ట్ పేజ్లో ట్రైన్లు పెట్టిస్తాను, సరేనా? అందుకే ఇస్తున్నాను, నేను ఉన్నదే ఇస్తున్నాను. చూసి బాగా కట్టేసావు. పెన్షన్ మర్చిపోయాడు కానీ నన్ను మర్చిపోలేదు. ఇప్పుడు ఏం ఎలక్షన్లు ఏం లేవు. ఉదయాన్నే వచ్చి మీ ఊరు ఎలా ఉంది, నువ్వెలా ఉన్నావు, అందరిని చూసి రమ్మని నా చంద్రబాబు నాయుడు గారు, అందుకే వచ్చాను. అలాగేనా? ఇదిగో ఇలా పట్టుకో. గవర్నమెంట్ నుంచి వచ్చిన స్కీమా మీరు కట్టుకోలేరు కాబట్టి ఏదైనా ఎక్స్ట్రా ఎవరినైనా తీసుకొచ్చి మనం ఫండింగ్ ఇప్పించడం ఏదో చేసి నీకైతే గూడైతే ఏర్పాటు చేయిస్తాను. మీరు ఎలా ఉన్నారు, మీ బాగోగులు ఏంటి, మీకు ఇల్లు ఉందా, మీకు వాకిలు ఉందా, మీకు పెన్షన్ వస్తుందా, మీకు తల్లికి వందనం వచ్చిందా, గ్యాస్ ఇచ్చారా, ఇవన్నీ అడిగి రాజకీయ నాయకులు ఎవరైనా చూసారా? ఈరోజు మేము వచ్చాం, దయచేసి ఆదరించండి. గౌరవ ముఖ్యమంత్రి గారు, ఉప ముఖ్యమంత్రి గారు ఒకటే ఆదేశాలు ఇచ్చారు. ఇల్లు లేని వాళ్ళందరికీ కూడా గ్రామీణ ప్రాంతాల్లో అయితే మూడు సెంట్ల స్థలం ఇచ్చి ఇల్లులు కట్టించే బాధ్యత కూడా మేము తీసుకుంటాం. ఎవరికైతే ఇల్లు లేవో వాళ్ళందరూ కూడా లిస్ట్ అవుట్ చేయమని నేను చెప్పా. అమ్మ నాకు ఇంకా నాలుగు సంవత్సరాల టైం ఉంది. నాలుగు సంవత్సరాల్లోనే ప్రశాంతంగా మీకు చేయాల్సిన పనులన్నీ చేసి అప్పుడు ధైర్యంగా మీ దగ్గరకు వచ్చి ఓటు అడగకపోయినా కూడా మా అనితమ్మ కోటు వేయాలనుకునేటట్టుగా నేను చేసుకుంటాను. దానికి మీరందరూ సహకరించండి చాలు. ఇంకొకటి, ఇక రైతులకి కొంతమంది సమస్యలు ఉన్నాయి, కొంతమంది రెచ్చగొడుతున్నారు. దయచేసి ఒకటే చెప్తున్నా, ఇక్కడ ఏ రైతుకి కూడా అన్యాయం జరిగే పరిస్థితి రాదు, రానివ్వను, అది నా మాట. మంచి మంచి ఫ్యాక్టరీస్ వచ్చినా ఇక్కడ ఉన్న వాళ్ళకి అందరికీ కూడా ఉపాధి అవకాశాలు అవుతాయనే ఉద్దేశంతో ఈ రోజు ఒక ఫార్వర్డ్ స్టెప్ వేసాం. దానికి ఫస్ట్ ఫేజ్ లో మన విలేజ్ లో చాలా మంది డబ్బులు ఇచ్చారు, చాలా మంది డబ్బులు కూడా పడినాయి. ఇంకా కొన్ని ప్లేసులు ఉన్నాయి, వాటికి ఇంకా డబ్బులు పడలేదని నాయకులు కూడా నా దగ్గరకు వచ్చి మొన్నే మాట్లాడారు చాలా మంది. డెఫినెట్ గా గవర్నమెంట్ తో మాట్లాడుతా లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా అమౌంట్ ఇచ్చే బాధ్యత నేను తీసుకుంటా. దయచేసి ఎటువంటి అపోహలకి మీరు గురి కాకండి. ఎవరైనా వచ్చి రెచ్చగొట్టినా కూడా రెచ్చిపోకండి. ఇంకో విషయం ఏంటంటే చెప్తున్నా, ఎవరైనా చాలా మంది వస్తారు, నీ అకౌంట్ నెంబర్ ఆ రెండు జేబులో డబ్బులు తీసేసినట్టుగా చెప్తాడు, నీ అకౌంట్ నెంబర్ లేకపోతే నీ ఫోన్ నెంబర్ అంటారు. దయచేసి అలాంటి వాళ్ళకి ఇవ్వకండి, ఎందుకంటే సైబర్ నేరాలు పెరిగిపోయినాయి. నీ అకౌంట్ నెంబర్ బేస్ చేసుకొని ఆ నీ అకౌంట్ లో తలో పలో కూడా తీసేసుకుంటారు. అకౌంట్ నెంబర్ ఎవరు అడుగుతారు? అధికారులు వచ్చి అడుగుతారు.